కొంచెమైనను.
మరొక విషయం, ఆయన ఏం అడుగుతున్నాడో ఒకసారి చూద్దాం, ఆయన ఏం కోరుకుంటున్నాడో చూద్దాం చూద్దాం మూడు విషయం ఒకసారి హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది వచనం ఒకసారి చూద్దాం.
యెహోవా సెలవిచ్చిందేమనగా, విస్తారం కావాలని
విస్తారముగా కావాలని మీరు ఎదురు చూచితిరి కానీ కొంచెమే పండెను, మీరు దానిని ఇంటికి తేగా నేను దాన్ని చెదరగొట్టితిని. ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు.
వస్తున్నాడు.
నా మందిరం పాడై ఉండగా మీరందరూ మీ మీ ఇండ్లు పా కట్టుకొని కొనుడు త్వరపడుట చేతనే కదా.
ఈ మందిరము పాడైపోయి ఉండగా మీరందరూ మీ ఇండ్లను కట్టుకొనుటకు త్వరపడితే కదా.
దేవునికి మహిమ.
దీనిని బట్టి ఆకాశపు మంచు కురిపింపబడినది.
ప్రభువాడు అడుగుతున్నారు, మీరు మంచిది ప్రియులారా, ఒకసారి గమనించండి. దేవుని లేఖనాలు అంటుంది, మీరు విస్తారంగా విస్తారంగా కోయాలనుకున్నారు కానీ కొంచెమే తెచ్చుకున్నారు. అయినా వాటిని నేను చెదరగొట్టాను, మీరు ఇంటికి తెచ్చుకోగా ఎందుకని అడుగుతున్నాడు దేవుడు. ఎందుచేత ఎందుచేత అని యెహోవా అడుగుతున్నాడు. ఎందుకంటే నా మందిరం పాడై ఉండగా మీరందరూ మీ ఇండ్లు కట్టుకున్నట్టు త్వరపడుట చేతనే కదా అని మాట్లాడు. అంటే ఆ దేవుని మందిరం పాడై ఉండగా మనమంట ప్రియులరా దాన్ని నిర్లక్ష్యం చేసిన దేవుని మందిరాలు ఇందాక భౌతిక సంబంధమైన మందిరాలు, ఆత్మ సంబంధమైన మందిరాలు.
కొంచెమే పండింది. మీరు దాన్ని ఇంటికి తేగా.
కాబట్టి భౌతిక సంబంధమైన మందిరం పాడైనా దాన్ని శ్రద్ధ కలిగి బాగు చేసుకోవాలి. ఆత్మ సంబంధమైన మందిరం నువ్వు నేను పాడై ఉండగా కూడా మనం దాన్ని క్రీస్తు రక్తంలో కడుక్కొని పరిశుద్ధపరచుకొని ఆయన నివసించే ఆలయంగా మనం దాన్ని సిద్ధపరచుకోవాలి. దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరు ఎరుగరని మాట్లాడుతున్నాడు కొరింథీ పత్రిక మూడు పదహారులో, రెండో పత్రిక ఆరు పద్దెనిమిది పదహారు పద్దెనిమిది వచనాలు కూడా మీరు దేవుని ఆలయం ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరు ఎరుగురా అని మాట్లాడు. దేవుని ఆలయం పాడు చేయమని నేను పాడు చేస్తానని మాట్లాడు. కాబట్టి దేవుని మందిరం ఫిజికల్ స్పిరిచువల్ మందిరం పాడైనా ఆయన ఒప్పుకోడు, దాన్ని బాగు చేసుకోవాలి, బాగు చేయాలి. బాగు చేయాలంటే తనంతట తాను బాగు చేసుకోలేడు కాబట్టి ఎదుటి వాళ్ళైనా మనను తప్పు మార్గం నడిపేవాడు నడిచేవాడిని మనం సన్మార్గం నడిపించే బిడ్డలుగా ఉండాలి. భౌతిక సంబంధమైన పాడై ఉండగా దాన్ని కూడా మనం సరి చేసుకోవాలి. సిగరెట్లతో, బీడీలతో, జాగ్రత్తతో వాటితో మన మందిరాన్ని పాడు చేసుకుంటుంటే దాన్ని కూడా మనం జాగ్రత్తగా బాగు చేసుకోవాలి. దేవుని మందిరం పాడై ఉండగా నువ్వు ఎంత తెచ్చుకున్నా అది ఉండదని మాట్లాడుతున్నాడు. విస్తారంగా సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నా అది నీకు కొంచెమే పండుద్దని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత దాన్ని కూడా నేను చెదరగొడతాను, నువ్వు నా మాట వినట్లేదు, మందిరాన్ని బాగు చేయలేదు కాబట్టి. ఫిజికల్ మందిరాన్ని బాగు చేయలేదు, స్పిరిచువల్ మందిరాన్ని బాగు చేయలేదు. వాడు మందిరం పాడై ఉంటే దాని మీద శ్రద్ధ చూపించలేదు, దాన్ని ఆలోచన చేయలేదు. మీ మీ ఇండ్లు కట్టుకోవడానికి, మీ మీ సొంత కార్యములు చేసుకోవడానికి మీరు ఆతృత పడుతున్నారు. సొంత కార్యములు చేసేవాళ్ళు ఎక్కువయ్యారు కానీ దేవుని పనులు చూసే వాళ్ళు లేరని మాట్లాడుతుంది.
కాబట్టి ప్రియులారా, దేవుని మందిరాన్ని మనం బాగు చేసే బిడ్డలుగా ఉండాలి, కట్టే బిడ్డలుగా ఉండాలి. అప్పుడు తప్పకుండా నీ ఆశీర్వాదం నీకు దేవుడు లభిస్తుంది. అలా కాకుండా నీ ఇష్టం, దేవుని ఇష్టానుసారం నడుచుకుని ఇష్టానుసారం నడుచుకుంటే అని చెదరగొడతాడు, నువ్వు వర్ధిల్లలేవు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఎందుకు అని అడుగుతున్నాడు ఆయన. దాన్ని సరి చేసుకుందాం. నువ్వు ఎందుకు వర్ధిల్లట్లేదు దాన్ని సరి చేసుకుందాం, సరి చేసుకుందాం. నెక్స్ట్ విషయం ఒకసారి చూద్దాం. నెక్స్ట్ విషయం ఒకసారి చూద్దాం. జెర్మియా రెండు ఇరవై తొమ్మిది.
యిర్మీయా.
ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో ఆయన ఇలాగ మాట్లాడి అడుగుతున్నాడు ప్రజలను, మీరందరూ నా మీద తిరుగుబాటు చేసిన వారు నాతో ఎందుకు వాదించుతున్నారు?
శిక్షకు లోబడి
యెహోవా అడుగుచున్నాను.
నేను మీ పిల్లలు
అవును ప్రియులారా, కన్యక గర ఆభరణములు మరుచున్న పెండ్లి కుమార్తెను వడ్డాణములు మరుచున్న నా ప్రజలు లెక్కలేని దినములు నన్ను మరిచి ఉన్నారు. కామం తీర్చుకుంటూ నీవెంత ఉపాయంగా నటించున్నావు. ఇవన్నీ చేస్తూ ఉన్నారంట. ద్రాక్ష జాతిహీనమైన ద్రాక్షవల్లిగా ఉన్నామంట. శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా దాన్ని నాటితే జాతిహీనమైన ద్రాక్షవల్లిగా మారి క్షారంతో కడుక్కొనని విస్తారమైన సబ్బుతో రాచుకొని దోషం మరక వల్ల కనబడుతుంది. అడవి గాడిదవు అంటున్నాడు, కామాతురత వల్ల గాలి పీల్చుతూ అని మాట్లాడు.
సెల్లుల మీద
జాగ్రత్త పడి నీ పాదములు చెప్పులు తొడుకును, నీ గొంతుగా దప్పి కొనుక్కున్నట్లు జాగ్రత్త పడమని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును. ప్రజలంట మీరందరూ నా మీద తిరుగుబాటు చేసిన వారు, మీరందరూ నా మీద తిరుగుబాటు చేసిన వారు నాతో ఎందుకు వాదించుదురని యెహోవా అడుగుతున్నారు.
చేసిన
కాబట్టి మనుషులందరూ ఏం చేస్తున్నారంటే దేవుని మీద తిరుగుబాటు. మనం కూడా దేవుని మీద తిరుగుబాటు చేస్తుంటే దేవుడు అడుగుతుంటాడు, జాగ్రత్త, ఏ విషయంలో తిరుగుబాటు చేస్తున్నావు అని మాట్లాడుతున్నాడు కదా. నేను ద్రాక్షవల్లిగా నాటాను కానీ జాతిహీనపు ద్రాక్షవల్లిగా అయ్యావని మాట్లాడుతున్నాడు. రెండు నేరములు చేశాను కదా, జీవజలంలో ఒకటి నన్ను విడిచిపెట్టావని మాట, లెక్కలేనని నన్ను మరిచావని మాట్లాడుతున్నాడు. ఒకటంట జీవజలంలో ఒకటైనా మనం ఆయన్ను విడిచిపెట్టామంట, బ్రద్దలైన తొట్లు నిర్మించుకున్నామంట. ఆ తర్వాత నా ఎడల భయములు లే భయ భయభక్తులు లేకుండా, బాధకు శ్రమ కారణము భయభక్తులు లేకుండా జీవిస్తున్నావంట. నేను సేవ చేయనని చెప్పుచున్నావంట, దేవుని పని చేయనని చెప్తున్నావంట. పూర్వమున నేను నీ కా నీ కాడిని విరగొట్టి నీ బంధకములు తెంపివేసి తిని నేను సేవ చేయనని చెప్పుకొనుచున్నావు.
శ్రేష్టమైన ద్రాక్షవల్లి నాటను కానీ నీవు జాతిహీన ద్రాక్షవల్లి నీవు ఇట్లు భ్రష్ట సంతానమైందని, నీ పాపమంతా క్షారంతో కడుక్కున్నది విస్తారంగా సబ్బుతో కడుక్కున్న దోషం మరకలా కనబడుతుంది, నీవు కామాతురత కలిగిన వాడవుగా అడవి గాడిద వలె ఉన్నావని దేవుడు మాట్లాడుతూ ఇరవై ఏడు వచ్చిన నా తట్టు ముఖము త్రిప్పుకొనక వీపునే త్రిప్పుకున్నావని మాట్లాడుతున్నాడు. ఆ రీతిగా ఆయన ఇలా ప్రజలందరూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, మీరందరూ నా మీద తిరుగుబాటు చేసిన వారే, నాతో ఎందుకు వాదిస్తున్నారని దేవుడు అడుగుతున్నాడు.
ఆపత్కాలంలో రక్షింపగా నేను మనవి చేశాను.
మనం తిరుగుబాటు చేసి దేవునితో వాదించకూడదని దేవుడు ఎందుకు నాతో నా మీద తిరుగుబాటు చేశారు, ఎందుకు నా ఎందుకు వాదిస్తున్నారు నన్ను దేవుడు అడుగుతున్నాడు.
రక్షింపమని
కాబట్టి మనం తిరుగుబాటు చేసి ఆయన్ను ఆయనతో వాదించకూడదని దేవుని వాక్యభాగంలో ఎప్పుడు ఆయనతో కూడా ఎదురు నిలబడకూడదని, ఆయన చెప్పినట్లు విధేయత చూపించి నడుచుకోవాలని దేవుని వాక్య భాగం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి తిరుగుబాటు చేయకూడదు కదా, మనం దేవుని మాట వినేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. మరొక వచనం చదువుకుందాం, మలాకి ఒకటి ఎనిమిది, లాస్ట్ మలాకి
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా.
మలాకి గ్రంథం మలాకి గ్రంథం ఓ మొదటి అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుదాం.
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా.
సరే, అవన్నీ వద్దు కానీ చివరి ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనం, ఎనిమిదో వచనం చదువుదాం. ఎనిమిదో వచనం కూడా చివరి భాగం, అట్టి వాటిని నీ అధికారికి నీవు ఇచ్చిన యెడల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతి యెహోవా అడుగుచున్నాడు.
గుడ్డిదానిని తీసుకో
దేవుడు మనకు కటాక్షము చూపుటకు ఆయన శాంతిపరచుడి మీ చేతనే గదా అని అది జరిగెను.
కుంటిదాన్ని
ఆయన మిమ్మల్ని బట్టి ఎవరినైనా అంగీకరించునా అని సైన్యంలో అధిపతి అడుగుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అవును ప్రియులారా, ఇక్కడ దేవుడు ఏమని అడుగుతున్నాడు? ఒకడు గుడ్డిదానిని తీసుకొని బలి అర్పించిన యెడల అది దోషము కాదా?
అది దోషముగా
కుంటి దానినైనను రోగము గల దానినైనా అర్పించిన యెడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన యెడల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతి యెహోవా అడుగుచున్నాడు.
యెహోవా సెలవిచ్చును.
యాజకులారా, నేను నీకు తండ్రి అయితే నాకు రావాల్సిన ఘనత ఏమాయను? నేను యజమానుడైతే నాకు భయపడవాడెక్కడా అని సైన్యములకు అధిపతి ఒకడు మిమ్మల్ని అడుగుగా, ఏమి చేసి నీ నామం నిర్లక్ష్యం చేస్తే మీరు నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనం మీరు అర్పించచ్చు, ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచిన మీరు అందరూ యెహోవా భోజన బలలో నీచపరిచినందు చేతనే కదా అని మాట్లాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అడుగుతున్నాడు, ఆయన అడుగుతున్నాడు, నాకు రావాల్సిన ఘనత ఎక్కడ? నేను తండ్రిని అయితే అడుగుతున్నాడు దేవుడు. దేవుడినైతే తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత నాకు ఇవ్వకుండా మీరు ఏం చేస్తున్నారని మాట్లాడు. వాళ్ళు అడిగారంట, అయ్యా నిన్ను ఏం చేసి అపవిత్రపరిచామని అంటే కదా, కుంటిదాన్ని గుడ్డిదాన్ని అర్పించి మీరు బలిపీఠాల మీద నన్ను అపవిత్రపరిచారు కదా అని మాట్లాడుతున్నాడు.
దోషతనం
అపవిత్ర భోజనము మీరు అర్పించుట అర్పించుచు అపవిత్రపరిచితమన్నాడు మీరందరూ కదా. భోజన బలాలు నీచపరచుడు పరిచినందు చేతనే కదా గుడ్డిదాన్ని తీసుకొని బలి అర్పించి ఎడల అది దోషము కాకుండా కాదా? కుంటిదానినైనను రోగముల దానైనా అర్పించిన దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారి నీవు ఇచ్చిన అతను దయచూపున అని అని నిన్ను అంగీకరించిన అతను సైన్యములకు అధిపతి యెహోవా అడుగుచున్నాడు. దేవుడు మనకు కటాక్షము చూపినట్లు ఆయన శాంతపరచు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ విషయంలో గమనించుదాం ప్రియులు. ఆయన మన దేవుడు కాబట్టి, మన తండ్రి కాబట్టి ఆయనకు మనం ఏం చేయాలంట? ఆయనను మహింపరచాలి, ఆయనకు ఘనత వచ్చినట్లుగా జీవించాలి, ఆయనను కొనియాడాలి, ఆయన కీర్తించాలి, ఆయన ఘనపరచాలి, మహింపరచాలి అనేది దేవుని యొక్క ఆశ. అడుగుతున్నాడు, నాకు రావాల్సిన ఘనత ఏదన్నమాట. ఆయనను ఘనపరిచే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎలా ఘనపరుస్తాము? వాక్యం విని వాక్యానుసారం నడుచుకుంటే ఆయన ఘనపరిచాడు. ఆజ్ఞలు విని ఆజ్ఞానుసారం నడుచుకుంటే ఆయన ప్రేమించినట్లుగా. కాబట్టి ఆయన ఎదుట సాగిలపడి దీన మనసు కలిగి ఉంటే ఆయన ఘనపరిచినట్లు. కాబట్టి దేవునిని మనం ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి, తండ్రిగా ఘనపరచాలి. మనం ఈ లోకంలో భూ సంబంధమైన తండ్రిని ఎలా గౌరవిస్తామో, ఘనపరుస్తామో, అలాగే మనం పర సంబంధమైన తండ్రిని కూడా మనం ఘనపరచాలి, మహిమపరచాలి, కొనియాడాలి, కీర్తించాలి కదా, ఆయన ప్రకటించాలి. దేవునికి మహిమ కలుగును గాక. రెండో విషయం అడుగుతున్నాడు, మీరు నాకు ఎందుకు బాధ కలుగుతుందంటే మీరు గుడ్డివాడిని కుంటి దాన్ని తీసుకొచ్చి బలి అర్పిస్తున్నారు కాబట్టి అర్పించుట చేతనే కదా అని మాట్లాడుతున్నాడు కదా. ఏమంటున్నాడు? ఆ భోజనాన్ని అపవిత్రపరిచి బలిపీఠం మీద అపవిత్రమైన వాటిని మీరు అర్పించుట చేతనే కదా నాకు దుఃఖం కలుగుతుందని మాట్లాడుతున్నాడు. కాబట్టి మన అర్పణ ఆ కుంటిదాన్ని గుడ్డిదాన్ని కదా అపవిత్రమైన దాన్ని అర్పించకూడదని దేవుడు అడుగుతున్నాడు. అలా చేయకూడదు మీరు అని మాట్లాడు, శ్రేష్టమైందే తీసుకురావాలని మాట్లాడు కదా. కయ్యూనేమో అలా తీసుకొచ్చాడు తన ఇష్టానుసారంగా, హేబెలేమో శ్రేష్టమైన వాటిని తీసుకొచ్చి అర్పించాడు. కాబట్టి అతడు అంగీకరించబడి తృణీకరించబడ్డాడు. కాబట్టి అడుగుతున్నాడు, మంచి అర్పణ ఆయనకి ఇవ్వాలని కోరుకు, శ్రేష్టమైంది విలువైంది ఆయనకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు, అడుగుతున్నాడు. విలువైంది ఇస్తావా అని అడుగుతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక